అక్షరజ్ఞానం లేని అమాయకపు మహిళలు వారు. కూలి పనులు చేసుకుంటూ రూపాయి రూపాయి పోగు చేసుకుని పొదుపు సంఘంలో డబ్బులు జమ చేసుకున్నారు. దాచిన సొమ్ములు అవసరానికి ఆదుకుంటాయి కదా అనుకున్నారు. కానీ కోటి రూపాయలు రుణం కట్టాలంటూ బ్యాంకు సిబ్బంది చెప్పేసరికి కంగుతిన్నారు. అప్పు తీసుకున్నట్లు ఆధారాలు చూపేసరికి అవాక్కయ్యారు. నయా పైసా తీసుకోకున్నా తమ పేరిట బాకీ ఉండటం చూసి లబోదిబోమంటున్నారు. దీనంతటికి కారణమెవరు? వారి పత్రాలతో రుణం తీసుకొని మోసం చేసిందెవరు? ఇందులో బ్యాంకు సిబ్బంది పాత్ర ఏంటో తెలియాలంటే ఈ కథనం చూడాల్సిందే.
డ్వాక్రా పొదుపు సంఘాలు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఎంతో తోడ్పాటు అందించాయి. కాయకష్టం చేసి పైసా పైసా కూడబెట్టి స్వయం సహాయక సంఘాల్లో మహిళలు పొదుపు చేస్తారు. అవసరం మేరకు అతి తక్కువ వడ్డీకి రుణాలు తీసుకుని మళ్లీ సకాలంలో తిరిగి చెల్లిస్తారు. అక్షర జ్ఞానం లేని చాలామంది మహిళలకు అండగా ఉండి వారికి రుణాలు అందించడం, క్రమపద్ధతిలో వాయిదాలు చెల్లించేలా చూడ్డానికి ప్రభుత్వం తరపున ఓ రిసోర్స్ పర్సన్ ఉంటారు. కానీ నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని ఓ ఆర్పీ అమాయక మహిళలను మోసం చేసి కోటిన్నర వరకు వారి పేరిట రుణాలు తీసుకుని మోసానికి పాల్పడింది. నల్గొండ 3వ వార్డులో 12 మహిళా స్వయం సహాయ సంఘాలు ఉన్నాయి. 20 ఏళ్లుగా వీరు డబ్బులు పొదుపు చేస్తున్నారు. వీటన్నింటినీ సమన్వయం చేయడానికి అదే ప్రాంతానికి చెందిన లింగంపల్లి వాహిని అనే మహిళ ఆర్పీగా పనిచేస్తుంది. ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున ఒక్కో సంఘానికి బ్యాంకు 10 లక్షలు రుణంగా ఇచ్చింది. అవన్నీ సకాలంలో చెల్లించడంతో ఆ తర్వాత రుణం 2 లక్షలకు పెంచింది. డ్వాక్రా రుణం తీసుకునేందుకు సభ్యులందరూ తమ Aadhaar card, PAN card, bank పాసుపుస్తకాల జిరాక్స్లు ఆర్పీకి అందజేశారు. ఇదే అదునుగా వాహిని బ్యాంకు సిబ్బంది సాయంతో భారీ మోసానికి తెరలేపింది. తమది యూనియన్ బ్యాంక్ అయినప్పటికీ గ్రూప్ సభ్యులందరినీ ఐసీఐసీఐ బ్యాంకుకు తీసుకొచ్చి సంతకాలు పెట్టించి వారి తరపున కోటిన్నర రుణం తీసుకుంది. మహిళలు ప్రశ్నించినా వారికి ఏదో చెప్పి తప్పించుకుంది. అయితే వారందరి తరపున 9 నెలలుగా వాయిదా సొమ్మును తనే కడుతూ వస్తోంది. దీంతో ఎవరికీ ఎలాంటి అనుమానం రాలేదు. కానీ 3 నెలలుగా ఈఎంఐ సొమ్ము చెల్లించకపోవడంతో బ్యాంక్ ఏజెంట్లు మహిళా సంఘాల వద్దకు వెళ్లి రుణం సొమ్ము చెల్లించాలని నిలదీయడంతో వారు నోరు వెళ్లబెట్టారు.
తామసలు రుణమే తీసుకోలేదని లబోదిబోమన్నారు. కానీ మీ అందరూ సంతకాలు పెట్టే తీసుకున్నారంటూ బ్యాంకు సిబ్బంది రుజువులు చూపడంతో ఆర్పీ మోసం చేసిందని తెలుసుకుని కంగుతిన్నారు.
గత 10 సంవత్సరాలుగా ఈ మహిళా సంఘాల పొదుపుల నుంచి మేము లోన్లు తీసుకుంటున్నాం. గవర్నమెంట్ ఇస్తుంది, మేము కడుతున్నాం. కానీ కొత్తగా ఐసిఐసిఐ బ్యాంకు వాళ్ళు వచ్చి మీ పేరు మీద లోన్ ఉంది కట్టాలని మా ఇండ్ల మీదకి వచ్చారు. మాకు తెలియదు కదా మేము ఎప్పుడు తీసుకున్నాం అంటే ఇట్లా వాహిని అనేట ఆమె వచ్చి మీ ప్రూఫ్లు పెట్టి తీసుకుంది, ఇప్పుడు ఆమె కట్టట్లేదు, మీరు కట్టాలని మాకు వాళ్ళు ఒత్తిడి చేయడం జరిగింది. మా పేరు మీద 1,50,00,000 12 సంఘాల పేరు మీద 1,50,00,000 తీసుకొని వాడుకోవడం జరిగింది. ఆమె కట్టట్లేదు. ఇప్పుడు ఆ బ్యాంకు వాళ్ళు వచ్చి ప్రతి ఇంటికి ఊర్లో ఉన్న గ్రామ ప్రజలందరి ఇళ్ళకి వచ్చి మీరు కట్టాలి, మీ ప్రూఫ్స్ ఉన్నాయని అడుగుతున్నారు.
మొన్న మాకు తెలియకుండా మా డాక్యుమెంట్లు తీసుకొని మా మీద దొంగ లోన్లు తెచ్చుకొని వాడుకుంది లింగంపల్లి వాకిని వార్పి. మాకు ఎలా తెలిసిందంటే బ్యాంకు వాళ్ళు మీ పేర్లున్నాయి అప్పు కట్టమని వస్తే తెలిసింది. మమ్మల్ని కట్టమని వచ్చిర్రు. మేము ఎట్టా కడతామని అన్నాం. మీ పేర్లు ఉన్నాయి కట్టాలంటే మేము బ్యాంక్ వెళ్ళినాం. బ్యాంక్ వెళ్తే ఏం సపోర్ట్ చేయకుంటే మళ్ళీ తెల్లారి మర్నాడు అందరం జమ అయ్యి కలెక్టర్ కాడికి, ఎస్పీ కాడికి, 2 టౌన్కి వెళ్ళినాం. ఇప్పుడు ఇచ్చి కూడా 15 రోజులు అవుతుంది. మాకు ఎలాంటి సమాచారం లేదు. మా పేర్లు తీసేస్తలేరు. మా పేర్లు డిలీట్ చేయాలి. మాకు ఆ బ్యాంకులు అప్పు లేనట్టు రీజన్ సర్టిఫికెట్ ఇవ్వాలి.
తమను మోసం చేసి సంతకాలు తీసుకున్న ఆర్పీపైనా, బ్యాంకు సిబ్బందిపైనా చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాల సభ్యులు కోరుతున్నారు.
మా ఊర్లో వాహిని అనేట ఆమె మా ఊరు పేరు మీద మొత్తం 1,50,00,000 తీసుకుంది. ఇట్లా బ్యాంకు వాళ్ళు వచ్చి మాకు మీ ఊర్లో ఇట్లా సంఘాల మీద తీసుకురన్న దాకా మాకు ఈ విషయం తెలియదు. బ్యాంకు వాళ్ళు వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి ఇట్లా మీరు కట్టట్లేరు 2 నెలల నుంచి లోన్లు అని చెప్పారు. చెప్పేసరికి మాకు తెలియదు కదా మేము ఎప్పుడు తీసుకున్నామని మేము పోయి అక్కడ కనుక్కునేసరికి ఇట్లా ఈమె తీసుకుందని చెప్పేసారు. ఆధార్ కార్డులు ఫోటోలు అన్నీ మావి పెట్టి తీసుకుందాం, మాకు తెలియకుండా ఫోర్జరీ చేసి తీసుకుంది.
బ్లాక్
మాకు ఇప్పుడు ఆమె తీసుకున్న లోన్కి ఎలాంటి సంబంధం లేకుండా మా అన్ని ప్రూఫ్స్ అన్నీ డిలీట్ చేయాలి. ఆమె ఎట్లా తీసుకుందో ఎట్లా కట్టుకుంటుందో మా ఆమె ఇష్టము, బ్యాంకు వాళ్ళ ఇష్టము.
బ్యాంకుకి వెళ్ళినాము, అది కలెక్టరేట్కి వెళ్ళినాం, ఎస్పీ కాడికి వెళ్ళినాం. ఈ మా ఊర్లో మీటింగ్ పెట్టి అందరికీ చెప్పినాం. అంతా పోయి మళ్ళీ మాకు టైం ఇచ్చిర్రు.
సంబంధం లేనట్టు రాసుకుంది
ఆ లోపన్న తీస్తారా తీయరా, మేము ఇంక తీయకుంటే ఊకోము, పోతూనే ఉంటాం ఇట్లనే.
అని మాకు భయం వేస్తుంది.
తొందరగా వాళ్ళ వాళ్ళు యాడ్ చేసుకుంటారో కట్టుకుంటారో మాకు తెలియదండి. మా పేర్లు మాత్రం డిలీట్ చేయాలి. మా ఆధార్ కార్డు ఫోటోలు ఏవి ఉండకూడదు.
కోటిన్నర రుణంగా తీసుకున్న ఆర్పీ ఆ సొమ్మును ఏం చేసిందో ఎవరికీ తెలియడం లేదు. ఇందులో ఇంకెవరి ప్రమేయమైనా ఉందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బ్యాంకు సిబ్బంది పాత్రపైనా అంతర్గత విచారణ జరుగుతోంది.